హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వాక్కాయ పులిహార ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఈ వాక్కాయలో మనకి అధికంగా విటమిన్ సి అయితే దొరుకుతుంది. అలాగే ఈ వాక్కాయలో అద్భుతమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉన్నాయండి. అలాగే ఈ వాక్కాయలు ఈ జనరేషన్లో చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇవైతే ఆరోగ్యరీత్యా ఎన్నో లాభాలు ఉన్నాయండి వీటితో. ఇవైతే కొండ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంటాయి. అలాగే మనకు వెజిటేబుల్ షాప్స్ అలాగే మార్కెట్స్లో కూడా దొరుకుతుంటాయి. ఇవైతే పుల్ల పుల్లగా వగరుగా చాలా బాగుంటాయండి. వీటితో నిలువ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, పులిహోర కూడా తయారు చేసుకోవచ్చు. సో వాక్కాయతో ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో వాక్కాయ పులిహోర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తానండి. ఆలస్యం చేయకుండా తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా వాక్కాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. చూసారు కదా, వాక్కాయలు అంటే ఇలా చిన్న సైజ్ ద్రాక్ష పళ్ళలాగా ఉంటాయన్నమాట. వీటిని సగానికి కట్ చేసుకోవాలండి ఈ విధంగా. చూసారు కదా, లోపల ఈ విధంగా ఇలా గింజ ఉంటుంది. ఈ గింజలను తీసేయాలి. ఇలా గింజను తీసేసి వీటిని రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా గింజనైతే కంపల్సరీగా తీసేయాలండి, లేదంటే పులిహోర అంతా కూడా బాగా వగరుగా అయిపోతుందన్నమాట. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక కప్ ముక్కలు అనమాట. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వేరుశనగగుళ్ళు కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరలోకి పప్పులు ఎక్కువ ఇష్టపడేవారు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం అలాగే రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకుని తర్వాత ఇందులోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న వాక్కాయ పేస్ట్ని కూడా వేసుకుని ఈ వాక్కాయలో నీరంతా కూడా ఈగిరి నూనె పైకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ అంతా కూడా యాడ్ చేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, వాక్కాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుందాం. అంతేనండి, వాక్కాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. సో ఎప్పుడూ చేసుకునే పులిహోరే కాకుండా ఈ విధంగా ఈ సీజన్లో దొరికే వాక్కాయలతో ఈజీగా ఈ విధంగా పులిహార అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.